శృంగార వైరస్ ఏడవ భాగం. ఆ అమ్మాయి ఎలాగైనా జిత్తుని ఇంప్రెస్ చేసి ఆఫర్ని పట్టేయాలని బాగా ఫిక్స్ అయింది. అందుకే జిత్తుకు ఎలా కావాలో అలా తనను తాను రూపుదిద్దుకుంటూ బెడ్ మీద జిత్తు వేయగానే కవ్వింపుగా చేతులు చాపుతూ తన అందాలను ఆరబోస్తుంది. జిత్తు కబోర్డ్లో మందు తీస్తూ తాగుతావా అన్నాడు. అమ్మాయి ఆ కొంచెం అలవాటు ఉంది అన్నది. జిత్తు ఆ పెద్దావిడికి ఫోన్ చేసి రెడీ అవ్వగానే త్వరగా తీసుకురా అని అన్నాడు. అలాగే బాబు, అయిపోయింది తెస్తున్నా అని అన్నది. అమ్మాయి జిత్తుతో మనం ఈ నైట్ స్వీట్ నైట్గా మరచిపోలేని విధంగా ప్లాన్ చేసుకుందామా అన్నది. జిత్తు నువ్వెలా ఉన్నా అందంగానే ఉంటావు, కానీ నువ్వంటూ నీ మైండ్లో ఏదో ప్లాన్ చేసుకునే ఉంటావు కదా, కానివ్వు అన్నాడు. జిత్తు నేను కిందికి వెళ్ళి పెద్దమ్మ చేసిన ఫుడ్ తీసుకొని వస్తా, కొద్దిసేపు వెయిట్ చేయి అంటూ అమ్మాయి కిందికి వెళ్ళింది. అమ్మాయి ముందుగానే అనుకుంది ఈరోజు జిత్తుని కలవాలి అనుకుంది. అందుకే ఆమె తన బాయ్ ఫ్రెండ్తో నాకు ఈ నైట్ ఆడిష్ ఆడిషన్ ఉందంట ఉండమన్నారు అని చెప్పి ఒక డ్రెస్ కావాలి అని మెసేజ్ పెట్టింది. అవతల నుంచి పక్కాగా ఛాన్స్ వస్తుందా అని అంటే ఈ అమ్మాయి నా ప్రయత్నం నేను చేస్తున్నా అని అన్నది. ఓకే, నేను వచ్చి నీకు స్టూడియో దగ్గర డ్రెస్ ఇస్తాను అంటూ అవతల అతను చెప్పాడు. ఆ అమ్మాయి శారీ తీసుకుని రమ్మని చెప్పింది. అతను సరే అన్నాడు. కిందికి వచ్చి ఆ అమ్మాయి బయటికి వెళ్ళి బైక్పై అతను బ్యాగ్ పట్టుకొని నిల్చుంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయిని హగ్ చేసుకుని thanks తెచ్చినందుకు అని అన్నది. ఆ అబ్బాయి లవర్కి ఆ మాత్రం హెల్ప్ చేయకపోతే ఎలా, నువ్వెలాగూ సెట్ అవుతావు, నీ అందం అటువంటిది అంటూ అబ్బాయి చిలిపిగా అన్నాడు. అమ్మాయి నవ్వుతూ బ్యాగ్ తీసుకొని బై చెప్పి స్టూడియోలోకి వచ్చింది. ఫ్రెష్ అయ్యి చక్కగా శారీ కట్టుకొని కనువిందు చేసే అందాలను కనిపించేలా అడ్జస్ట్ చేసుకొని లైట్గా మేకప్ వేసుకొని రోజు స్టూడియోకి సాయంత్రం మల్లెపూలు తెచ్చి ఇస్తారు. ఎందుకంటే న్యాచురల్గా ఆ పూల పరిమళం చాలా బాగుంటుంది. అందుకే ప్రతిరోజు ఆ స్టూడియోకి మల్లెలు వస్తాయి. అవి ఆ పెద్దావిడ పటాలకు వేస్తుంది. ఈరోజు అక్కడ ఆ పూలను చూసి ఆ అమ్మాయి ఇవి నేను పెట్టుకోనా అని అన్నది. ఆ పెద్దావిడ పెట్టుకో అమ్మా, ఎలా అయితేనే ఆ పరిమళం స్టూడియోలోనేగా ఉండే ఉంటుంది కదా అన్నది. అలా పెద్దమ్మ ఇచ్చిన ఫుడ్ని ట్రేలో పెట్టుకొని చక్కగా తయారయ్యి తెల్లని తెలుపు గల ఆ అమ్మాయి ఎర్రని పలుచని చీర, చీరలో నుంచి అందాలు కనువిందు చేస్తున్నాయి. చీర లేని చోట ఇంకా అందంగా కనపడుతుంది. అలా ఆ అమ్మాయి అడుగులో అడుగు వేసుకుంటూ జిత్తు రూమ్కి చేరింది. అమ్మాయిని చూసిన జిత్తు కళ్ళు జిగేల్మన్నాయి. రోజు మోడర్న్ డ్రెస్లో కనిపిస్తుంది. జిత్తు కూడా శారీలో ఎప్పుడూ ఫొటోస్ తీయాలి అనుకోలేదు. కానీ ఈరోజు ఆమె కట్టిన శారీ విధానం, ఆమె అందాల ఆరబోతను చూసి వెంటనే ఫోటో తీశాడు. అమ్మాయి ఏంటి జిత్తు ఇప్పుడు ఫోటోషూట్ పెట్టావు అని అన్నది. జిత్తు కొన్ని అందాలు మోడర్న్ డ్రెస్లోనే బాగుంటాయి అనుకున్నా, చీరలో కూడా ఇంత కనువిందుగా ఉంటాయని అంతగా ఆలోచించలే. ఈ శారీ నీకు బాగుంది, లుక్ సూపర్గా ఉంది అని అంటూ ఆ అమ్మాయికి మందు గ్లాస్ ఇచ్చాడు. అప్పటికే అందులో ఒక టాబ్లెట్ వేసేశాడు. జిత్తుకి ఆ అమ్మాయికి ఫస్ట్ టైం అనిపించలేదు. అమ్మాయి బలంగా అవకాశం కోసమే జిత్తుని రెచ్చగొడుతుందని అర్థమైంది. ఇన్ని రోజులు లేనిది జిత్తు ఫ్రెండ్ ఫోన్ చేయగానే అంతలా రెచ్చిపోతుంది అంటే ఆ అమ్మాయికి ఇక జీవితంలో ఎలాగైనా ఎదగాలి అనే ఆలోచన వచ్చింది అనుకున్నాడు. ఇద్దరు కొద్దిగా కొద్దిగా మందు తాగుతూ నీకు ఫస్ట్ టైం కాదు కదూ అన్నాడు. అమ్మాయి కాదు, నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. జిత్తు అదేంటి బాయ్ ఫ్రెండా ఏనా లేక లవరా అని అడిగాడు. ఎందుకలా అడుగుతున్నావు జిత్తు అని అన్నది. బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అంటే ఎన్ని రోజులు నాకు దూరంగా ఉండవు, లవర్ అయితేనే వేరే ఆలోచన రాదు, లవరే కదా అతను అన్నాడు. అమ్మాయి మౌనంగా అవును, ప్రాణంగా ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకుంటాము అని చాలాసార్లు ఒకటయ్యాము. కానీ అతను నువ్వు చాలా అందంగా ఉంటావు, సినిమాలో ట్రై చేయరాదు అన్నాడు. నేను ఎన్నో రకాలుగా చెప్పి చూశాను. నాకు ఇంట్రెస్ట్ లేదు, నీతో జీవితం కావాలి, పెళ్లి చేసుకుందాము అన్నాను. అతను నా నుంచి ఎంత ప్రయత్నించినా మన లగ్జరీ బతకలేము, నువ్వు సినిమాలో నటిస్తే చాలా డబ్బు వస్తుంది అన్నాడు. నేను అతనితో చెప్పాను, అక్కడ నటించడానికి వెళితే జీవితం పాడవుతుంది అని కూడా అన్నాను. ఆ మూర్ఖుడికి అలా ఏమీ ఉండదు, తెరపై నటిస్తున్న పాత్రలే తెర వెనక అనుకుంటున్నాడు. ఎంత చెప్పినా వినలేదు. అందుకే నేను ఇన్ని రోజులు మీకు దూరంగా ఉన్నాను. ఇక్కడ వరకు వచ్చి నేను వెళ్ళి అతనికి చెప్పినా వినడు. పెళ్లి చేసుకుందాం అంటే డబ్బు లగ్జరీ కావాలంటాడు. చేసేదేమీ లేక నా మనసు నేనే చంపుకున్నా అని అన్నది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. వెంట వెంటనే ఎపిసోడ్లు కావాలంటే కాస్త లైకులు కొట్టండి.